అక్క, ఫ్రిడ్జ్ సదురుతుంటే ఇవన్నీ కనిపించినాయి. ఏం చేస్తావో తెలియదు, సూపర్ ఉండాలి, సరేనా?
సరే, ఇప్పుడు చూడు, నువ్వు ఇది తిన్నావంటే సూపర్ అక్క అంటూ.
ఇక మొదలెడదామా? ఫస్ట్ ఈ రెసిపీకి ఒక నేమ్ సెట్ చేసేద్దాం. ఇది బ్రెడ్ ఆమ్లెట్ రెసిపీయే, కానీ కొంచెం వెరైటీగా, అది కూడా నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నా. సో ఈ రెసిపీ నేమ్ వచ్చేసి bread omelette with French fries. First ఒక బౌల్ తీసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్, బీనీస్, రెడ్ చిల్లీ ఇంకా కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు ఈ వెజ్జెస్ లో red chilli sauce, red chilli powder, కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఇంకా రెండు ఎగ్స్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పెద్ద సైజ్ లో చాప్ చేసుకొని పెట్టుకున్న ఆలూని ఒక సిక్స్టీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. ఆలు బాయిల్ అయ్యే లోపు మనం బ్రెడ్ ఆమ్లెట్ రెడీ చేసేద్దాం. బ్రెడ్ స్లైసెస్ ని తీసుకొని మంచిగా రోస్ట్ చేద్దాం, లైట్ బ్రౌనిష్ ఇంకా క్రిస్పీ అయ్యే వరకు. బ్రెడ్స్ అన్ని పక్కన తీసేసి అదే పాన్ లో కొద్దిగా ఆయిల్ వేసి ఆమ్లెట్ వేసేస్తున్నా. ఆమ్లెట్ ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత నేను ఇందాకలా రోస్ట్ చేసుకొని పెట్టుకున్న క్రిస్పీ బ్రెడ్ స్లైసెస్ ని నేను చూపిస్తున్నట్టు పెట్టేసుకోండి. ఇంకా మన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసేసుకున్నా. ఆలు కూడా సిక్స్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఆలు అందులో వేసేసి కొంచెం red chilli sauce, red chilli powder ఇంకా నువ్వులు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతే, మన ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ. ఈ స్టఫ్ మొత్తం ని మనం బ్రెడ్ ఆమ్లెట్ పైన మంచిగా గార్నిషింగ్ చేసుకొని కొంచెం సాస్ ఇంకా వేసి వేయనట్టు నువ్వులు వేసేసుకుంటే మన bread omelette with French fries recipe ready. ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి మా చెల్లెకి ఇంకా నా ఫ్రెండ్ కి ఇచ్చేస్తా. టేస్ట్ ఎలా ఉందో వాళ్ళే చెప్తారు. వీళ్ళిద్దరు వీడియో ముందు ఇంత నీట్ గా తిన్నారు కానీ బిహైండ్ కెమెరా పందిల్లా తిన్నారు. సూపర్ ఉందంట టేస్ట్ అయితే.
బాగుంది.
బాగుందా? సరే, నెక్స్ట్ టైం రెసిపీ చేయాలో కామెంట్ చేసేయండి, మీకోసం నేను చేసేస్తా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.